Bala Swamyni bangaru Ayyappa, కన్నెస్వామిని కరుణించు అయ్యప్ప, మాల వేసిన మనసార అయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప. Bala Swamyni bangaru Ayyappa, కన్నెస్వామిని కరుణించు అయ్యప్ప, స్వామియ శరణం శరణమయ్యప్ప, స్వామియ శరణం శరణమయ్యప్ప. నా చిన్ని చేతులు చప్పట్లు కొడితేనే, నా చిన్ని గొంతులో kirtanas చేస్తేనే, నా చిన్ని మనసులో నీ స్మరణ చేస్తేనే, తెలిసి తెలియని తనముతో నిన్ను తెలుసుకొంటినే. Bala Swamyni bangaru Ayyappa, కన్నెస్వామిని కరుణించు అయ్యప్ప. స్వామి దింతకతోం అయ్యప్ప దింతకతోం, స్వామి దింతకతోం అయ్యప్ప దింతకతోం. నా ఆటలో నీవే నా స్వామి అయ్యప్ప, నా పాటలో నీవే నా స్వామి అయ్యప్ప, నా మాటలు నీవే స్వామి శరణమయ్యప్ప, నా చేతలో నీవే స్వామి శరణమయ్యప్ప. Bala Swamyni bangaru Ayyappa, కన్నెస్వామిని కరుణించు అయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప. నాలో నువ్వే ఉన్నావు అయ్యప్ప, నీలో నేనై ఉంటాను అయ్యప్ప, నన్ను నడిపించేది నువ్వే స్వామి అయ్యప్ప, నన్ను నీ దరి చేర్చే దైవము అయ్యప్ప. Bala Swamyni bangaru Ayyappa, కన్నెస్వామిని కరుణించు అయ్యప్ప. స్వామి దింతకతోం అయ్యప్ప దింతకతోం, స్వామి దింతకతోం అయ్యప్ప దింతకతోం. ఈ చిన్నితనములో నే మాల వేసిన నాకెంత భాగ్యమో, ఏ జన్మ పుణ్యమో, ఇరుముడు కట్టి శబరిమలైకి నెయ్యి అభిషేకం చేస్తాను అయ్యప్ప. Bala Swamyni bangaru Ayyappa, కన్నెస్వామిని కరుణించు అయ్యప్ప, మాల వేసిన మనసారా అయ్యప్ప. స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప. స్వామి దింతకతోం అయ్యప్ప దింతకతోం, స్వామి దింతకతోం అయ్యప్ప దింతకతోం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.